ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనం ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు క్రీస్తుతో కూడా బ్రతికింపబడుట అన్న అంశం పూర్తి చేయబోతున్నాం. గతములో ఎనిమిదో వచనం వరకు ధ్యానం చేశాం. ఇప్పుడు తొమ్మిది నుంచి పది వచనాలుతో ముగించబోతున్నాం. దయచేసి గమనించండి. అది క్రియల వలన కలిగింది కాదు గనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుని బిడ్డలారా, మనము ఈ వచనాల్లో అంతరార్థాన్ని గమనించాలి. మన పనులు లేక మన సొంత క్రియల ద్వారా రక్షణ పొందలేదు. పౌలు ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. సొంత కార్యం వల్ల నేను పరలోకానికి చేరాని ఒకవేళ ఎవరైనా అంటే అది చాలా దుఃఖకరమైన విషయమే. అంటే ఇంకా వాళ్ళకి యేసు ప్రభు యొక్క రక్షణ కార్యం అర్థం కాలేదు. క్రీస్తులో విశ్వాసం ఉంచడం ద్వారా తప్ప ఒకడు రక్షణ పొందలేడు. విశ్వాసము ద్వారానే రక్షణ పొందగలడు. కాబట్టి క్రీస్తు ఒక్కడే మన రక్షకుడు. మన పాప శిక్షను ఆయన పొంది మనల్ని రక్షించాడు. మన స్థానములో ఆయన చనిపోయాడు. క్రీస్తును నమ్మడము ద్వారా మనం పాపక్షమాపణ పొంది దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడ్డాము. దేవుని బిడ్డలారా, మనము కడగబడి పరిశుద్ధమైనప్పుడు మాత్రమే దేవుడు మనల్ని తన బిడ్డలుగా అంగీకరిస్తాడు. మనము కడగబడి పరిశుద్ధులుగా ఎలా అవుతామంటే ఒక్కటే, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా. అయితే ప్రశ్న, దేవుడు మనల్ని రక్షించడములో ఆయన రెండో ఉద్దేశం ఏంటో ఈ పదో వచనం చెప్తుంది. అదేంటంటే రానున్న తరాలకు తన కృపను చూపించడం ఆయన మొదటి ఉద్దేశం. అయితే ఇందులో రెండవదిగా మనము ఒకసారి రక్షణ పొందాక మంచి కార్యాలు చేయడానికి ఇక్కడ మనకు ఒక విషయాన్ని గుర్తు చేసి ప్రభు మనల్ని గుర్తించుకోమంటున్నాడు. అదేంటంటే రక్షణ పొందడం కోసం మనము మంచి పనులు చేయము, కానీ మంచి పనులు చేయగలిగేటట్లు రక్షింపబడ్డాం. ఇది చాలా అద్భుతమైన మాట అండి. రక్షణ పొందడానికి మనం ఏ మంచి పని చేయడం లేదు, కానీ రక్షింపబడిన తర్వాత మంచి చేయడానికి మనము రక్షింపబడ్డాం. అద్భుతమైన విషయం అండి. ప్రతి విశ్వాసి చేయడం ఇలా చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశమే. కాబట్టి అందుకే దేవుడు మనల్ని ముందుగా ఎన్నుకొని రక్షించాడు. నేను కృపచేత రక్షింపబడ్డాను కాబట్టి నేను ఏ మంచి కార్యం చేయాల్సిన అవసరం లేదు అని అనకూడదు సుమా. కృపచేత రక్షింపబడింది సత్క్రియలు చేయడానికే. ఏ క్రైస్తవుడైనా రక్షింపబడ్డాడు అని అంటే ఖచ్చితంగా సత్క్రియలు చేయడానికే రక్షింపబడ్డాడు, మంచిగా బ్రతకడానికి రక్షింపబడ్డాడు, పవిత్రంగా జీవించడానికి రక్షింపబడ్డాడు, దేవునికి ఇష్టంగా బ్రతకడానికి రక్షింపబడ్డాడు. అందుకే క్రీస్తు మనలో అందుకే క్రీస్తులో దేవుడు మనల్ని బ్రతికించాడని ఎరిగి అట్టి రక్షణ ఆనందంలో మనము బ్రతుకుతూ మన సత్క్రియల ద్వారా ఇతరుల సువార్త విని యేసుప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించేలా ఇతరులు పురిగొల్పడానికి మనము రక్షణలో పవి సత్క్రియలతో ముందుకు సాగిపోవడానికి, రక్షింపడ్డానికి సత్క్రియలు కాదు, రక్షింపబడింది సత్క్రియలు చేయడానికి. అది గ్రహించి ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేసి నడిపించును గాక. May God bless you all.